సాలిగ్రామం అంటే ఏమిటో తెలుసా? శ్రీ మహావిష్ణువు చిహ్నము గల శిలను శాలిగ్రామం అంటారు. అలాంటివి ఒకటి కాదు, రెండు కాదు, వందలు వేలు కాదు, లెక్కలేనన్ని శాలిగ్రామములు ఆ ఒక్క నదిలోనే పుడతాయి. మరి ఎక్కడ అది? ఆ నది పేరే గండకీ నది. మరి గండకీ నది నుండి ఈ శాలిగ్రామాలు పుట్టడానికి వెనక ఒక కథ దాగి ఉన్నది. అది మీకు తెలుసా? గండకీ నది నదిగా మారడానికి ముందు ఒక అందమైన స్త్రీ. ఆమె అందాల వైశ్య. ఆమె అనుగ్రహం కోరి ధనవంతులు కూడా పరితపిస్తారు. గండకి అందరినీ అంగీకరించదు. ప్రతిరోజు ముందు వచ్చిన బేరం మాత్రమే ఒప్పుకునేది. ఆ రోజుకి అతనే ఆమె భర్త. రెండో మనిషి రెండో బేరానికి ఒప్పుకునేది కాదు. ధనమాశ చూపించినా దరి చేరనిచ్చేది కాదు. ఆమె తల్లి గండకిని మార్చాలి అని ఎన్నో విధాలుగా ప్రయత్నించింది. కానీ చివరికి విఫలమైనది. సాక్షాత్ శ్రీమన్నారాయణుడికే, ఆ మహావిష్ణువుకే పరీక్ష పరీక్షించాలి అన్న కోరిక కలిగిందట. ఒకరోజు పరివారంతో వచ్చి పొద్దుననే వచ్చి గండకీతో బేరం చేసుకొని కానుకలు ఇచ్చాడు. అలవాటుగా గండకి అతనికి స్నానం చేయించాలి అని దుస్తులు తీస్తే అతని వంటి నిండా దుర్వాసన వచ్చింది. అతనికి వళ్ళు అంతా పుండ్లు పుట్టాయి. ఈగలు ముసిరాయి. కుష్టి వ్యాధి ఉన్నది అని గ్రహించినది. అతని వంటికి సంపింగ తైలము పూసింది. గోరువెచ్చని నీళ్లతో స్నానము చేయించింది. చేనేత వస్త్రములు చుట్టింది. చక్కని భోజనం పెట్టింది. అదే కంచంలో తాను కూడా తినింది. పక్క మీద చేరింది. విసురుతూ కూర్చుంది. జ్వరంతో అతడు రాత్రికి రాత్రే ప్రాణాలు వదిలాడు. అప్పుడు ఆచారము ప్రకారము సహగమనానికి పూనుకుంది. తల్లి, బంధువులు తల్లడిల్లినా ఆగలేదు. గండకి తాళికట్టిన భార్యలా తల్లడిల్లిపోయింది. తనువుని చాలించాలి అనుకుంది. ఉన్న ధనవం ధనమంతా పేదవాళ్లకు పంచిపెట్టింది. దానధర్మా దానధర్మాలు చేసి దహన కార్యక్రమానికి శవం వెంట మేళతాళాలతో వెళ్ళింది. శ్మశానంలో చితి పేర్చింది. అతనికి తానే నిప్పు అంటించింది. తాను తాను కూడా చివరికి చితిలోకి దూకింది. చిత్రం ఏమిటో తెలుసా? ఎగిసిన మంటలు మల్లె పువ్వులు అయినాయి. కాలే కట్టెలు మల్లె పొగలు అయినాయి. లక్ష్మీ సమేతంగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమైనాడు. గండకీకి చూసి చూస్తుండగానే ముగ్ధురాలు అయి అయినది. చేతులు జోడించి శ్రీమన్నారాయణుడికి నమస్కరించింది. శ్రీ మహావిష్ణువుని కన్నులతో కీర్తిస్తూ నారాయణుడి కాళ్ళు కడిగింది. గండకి పవిత్రతకు నారాయణుడు ఆ శ్రీ మహావిష్ణువు పరవశించిపోయాడు. ఆమె నియమ నిబంధనలకు నిర్ఘాంతపోయారు. ఆమె నిశ్చలతకు చలించిపోయాడు. ఆమె నిష్ఠకు ఇష్టపడ్డాడు ఆ శ్రీమన్నారాయణుడు. ఏమి వరము కావాలో కోరుకోమన్నాడు గండకిని. గండకి డబ్బు, ధనము ఇవి ఏమీ కోరుకోలేదు. చివరికి మోక్షము కూడా కోరుకోలేదు. మాతృత్వాన్ని వరంగా కోరుకుంది గండకి. శ్రీ మహావిష్ణువుని తన కడుపున కొడుకుగా పుట్టాలి అని కోరుకున్నది గండకి. తత్ఫలితంగానే గండకి గండకీ నదిలా పుట్టింది. నది కడుపులో సాలిగ్రామాల రూపంలో, సాక్షాత్ సాలిగ్రామాల రూపంలో పుట్టి పూజలు అందుకుంటున్నాడు. గండకి ఏ కులంలో పుట్టినా, ఎలా పుట్టినా, ఎలాంటి పరిస్థితులలో ఉన్నా మనసు మలినం కాలేదు. ఆ విధంగా పవిత్రురాలైనది గండకి. శ్రీ మహావిష్ణువుని తన గర్భంలో దాచుకొని తల్లి అయినది. కృతయుగమున జరిగిన ఈ సంఘటన ఈ కలియుగానికి గండకి కథగా నిలిచిపోయింది. ఓం నమో నారాయణాయ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొత్త వాళ్ళైతే ఒక లైక్ కొట్టండి. Thanks for watching my channel. మరో కొత్త వీడియోతో మీ ముందు ఉంటాను. Bye, take care.